Welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, మనకి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి dsc notification గురించి వివరించడానికి ఈ వీడియో ముందుకు వచ్చాను. అయితే ప్రస్తుతానికి ఆరు వేలు పైచిలుక ఆ యొక్క పోస్టులతో dsc notification అయితే రావడం జరిగింది, మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి దీనిలో అఫీషియల్గా సిలబస్ రేపు పన్నెండు తారీఖు అంటున్నారు కాబట్టి పన్నెండు తారీఖు మనకి కేటగిరీ వైజ్ వేకెన్సీస్, అదేవిధంగా సిలబస్ మీద స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి మనం సిలబస్ గురించి వచ్చేంత కొంచెం వెయిట్ చేయాలి. మరి సిలబస్ వచ్చిన తర్వాత మరి ఈ యొక్క థర్టీ సుమారు ఈ డిఎస్సికి మనకి థర్టీ నుంచి ఫార్టీ డేసే అందుబాటులో ఉంది టైము. ఒక థర్టీ డేస్ అనుకోండి, వన్ మంత్. ఈ వన్ మంత్లో టెట్ చదవాలా లేకపోతే డిఎస్సి చదవాలా అనేటువంటి అంశాలతో మనకి కొంతమంది స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ యొక్క సందేహాలని నివృత్తి చేయటానికి ఈ వీడియో చేస్తున్నాను. మీరు బయాలజికల్ సైన్స్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఒక నైంటీ మార్క్స్ వచ్చినట్లయితే ప్రీవియస్ టెట్లో మీరు యొక్క టెట్ చదవకుండా డైరెక్ట్ డిఎస్సి చదవండి. ఈ డిఎస్సి ఎవరికి అంటే I mean ఇంకా టెట్ చదవాలంటే మనకి నైంటీ లోపు ఉంటే టెట్ చదవండి, నైంటీ అబోవ్ ఉంటే నా సజెషన్ ఏంటంటే ఇక టెట్ చదవకుండా డిఎస్సి ప్రిపేర్ అవుతారు అనుకుంటున్నాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మరి ముప్పై రోజుల్లో మనం ఇప్పటి నుంచి చదివితే సరిపోతుందా లేకపోతే ఎవరు చదవాలి, మరి ఎవరికి ఉద్యోగం వస్తుంది అంటే సాధారణంగా ప్రస్తుతానికి ఉన్నటువంటి నోటిఫికేషన్ చూస్తే ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు, దాంట్లో డౌట్ లేదు. మరి ఈ థర్టీ డేస్ మనకున్నటువంటి వెసులుబాటు ఏంటంటే ఈ ఎవరైతే వన్ ఇయర్ నుంచి ఒక సిక్స్ మంత్స్ నుంచి సీరియస్గా ప్రిపేర్ అవుతుంటారో ఆ అభ్యర్థులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ నోటిఫికేషన్. ఎందుకంటే ఇప్పుడు రివిజన్ టైము వన్ మంత్ సరిపోతుంది మనకి. అయితే న్యూ ఆస్పిరెంట్స్ ఉంటారు, అంటే ఇప్పటి వరకు బుక్స్ పట్టనటువంటి అభ్యర్థులు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు దయచేసి మీరు ఆలోచించుకోవాలి. ఈ థర్టీ డేస్లో నేను గెట్ అన్ అవ్వగలనా ఒకసారి చూసుకోండి. అయితే నేను ఇచ్చేటువంటి ప్రధానమైనటువంటి సజెషన్ ఏంటంటే వన్ ఇయర్ నుంచి చదివేటువంటి అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ అవుతుంటారు, సిక్స్ మంత్స్ నుంచి కూడా సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఉంటారు. ఇప్పుడిప్పుడే మనం తీస్తున్నటువంటి అభ్యర్థులకి మనం తొందరగా కావాలంటే మనం ఏం చేయాలి అంటే కోర్ ఏరియాస్ చదువుకోవటం చాలా ఉత్తమము. ఆ కోర్ ఏరియాస్ నుంచి ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్ని ఒకసారి మీరు అనాలిసిస్ చేసి ఏ ఏరియా నుంచి బిట్ అయితే ఇస్తున్నాడో ఆ ఏరియా చదువుకోవటం ఉత్తమం. అయితే ఈ Karthik Bio Academy అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా యాప్ ఉంది, యాప్ కూడా కార్తిక్ బయో అకాడమీనే. అయితే ఒకసారి మీకు చాలా మంది అభ్యర్థులు అర్థం కావట్లేదు, ఒకసారి చూడండి. Karthik Bio Academy అని చెప్పేసి మనకి యాప్ ఉంది.
Academy Google Play స్టోర్లో అందుబాటులో ఉంటుంది. అయితే ఈ యాప్లో ఏం చేస్తారంటే వీలైతే దాంట్లో కొన్ని వీడియోలు, అంటే మనకి దీని మీద కాదు, ఐఎఫ్పి ప్యానల్ ఉన్నాయి మన దగ్గర. ఆ ఐఎఫ్పి ప్యానల్లోనే మీకు ఆ వీడియోస్ అనేవి ముందే స్టోర్ స్టోర్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ ఛానల్ ద్వారా, ఈ యాప్ ద్వారా నాకున్నటువంటి టైంలో నేను చేసే పని ఏంటంటే, సీరియస్గా చదివేటువంటి అభ్యర్థులు, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అభ్యర్థులు కాదు మనం చెప్పేది, సిక్స్ మంత్స్ నుంచి చదివేటువంటి అభ్యర్థులు కాదు, జస్ట్ మనం ఇప్పుడిప్పుడే మన బుక్స్ తీసుకొని డిఎస్సి రాద్దాము, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ రాద్దాం అనుకున్నటువంటి అభ్యర్థులకి మనం ఏం చేస్తామంటే, మెథడాలజీ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ యూనిట్ వన్ నుంచి యూనిట్ ఎన్ ఎన్ ఇంట్లో ఉంటాయో సిలబస్ ప్రకారము ప్రతి యూనిట్ నుంచి ఇంపార్టెంట్ కొన్ని ఆబ్జెక్టివ్ బిట్స్ లాంటివి ప్రిపేర్ చేసి అవి ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. అది యూట్యూబ్లో కావచ్చు, లేకపోతే యాప్లో కావచ్చు, గుర్తుపెట్టుకోండి. రెండోది ఏంటంటే మనకి కంటెంట్ కూడా వీలైన తొందరగా బిట్స్ కోర్ ఏరియా నుంచి కొన్ని బిట్లు తీసి మీకు వీడియో రూపంలోనే వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానివల్ల ఏమవుతుందంటే మనకి ఈ బుక్స్ అంతా కూడా చదవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇప్పుడు మీరు చదివినా మేం చదివినా బిట్ అనేది ఎలా ఫ్రేమ్ చేస్తాడు, మరి ఏ కోర్ ఏరియా మనకి ఉపయోగపడుతుంది అనేటువంటి కోణంలోనే చూస్తాం. కాబట్టి పన్నెండు తారీఖు మనకు సిలబస్ అఫీషియల్గా వస్తుంది కాబట్టి పదమూడు పద్నాలుగు తారీఖుల నుంచి మన యూట్యూబ్ని మీరు ఫాలో అవ్వండి. అయితే యూట్యూబ్లో మనకి నియర్లీ ఒక సిక్స్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు, యాప్లో ఒక టూ థౌజండ్ మెంబర్స్ అయితే ఉన్నారు యాప్ డౌన్లోడ్స్. మీరందరూ కూడా ఈ ఛానల్ ఫాలో అయితే మీకు అప్డేట్ వస్తుంటాయి. కాబట్టి ఇప్పుడు నుంచి ట్వంటీ ఎవరైతే స్టార్ట్ చేస్తారో వాళ్ళకి కోర్ ఏరియా నుంచి బిట్స్ అయితే ఇవ్వటానికి నా వంతు నేను ప్రయత్నం అయితే చేస్తాను. అదొక విషయము. రెండో విషయం ఏంటంటే మనకి ఇలాంటి డిఎస్లో పోస్టులు తక్కువగా ఉన్నప్పుడు మ్యాక్సిమం చదవడానికి ప్రయత్నం చేయండి. మేము రాసినటువంటి డిఎస్సిలో కూడా నాకు స్టేట్ వైడ్గా నా పీజీటీ బయాలజికల్ సైన్స్లో స్టేట్ వైడ్గా ఒక పోస్ట్ ఉండేది. మరి నేను ఒక పోస్ట్కే ఒక సిక్స్ మంత్స్ కూర్చొని చదవడం జరిగింది. అది వేరు. ఏంటంటే మనకి పోస్టులు తక్కువగా ఉన్నప్పుడు చాలామంది డ్రాప్ అవుతుంటారు. ఆ విషయాన్ని మీరు గుర్తు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి సమయంలో మీరు చదివితే బాగుంటుందని చెప్పేసి నా యొక్క ఆలోచన. అయితే ఈ ముప్పై రోజుల్లో మీకు ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్ అనే విషయాన్ని కూడా మీకు సిలబస్ వచ్చినంత చెప్తాను. రెండో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి సిలబస్ ఏంటి. జనరల్గా అయితే మనకి G K, current affairs, prospective education అవి ఉంటాయి. కానీ స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి బ్యాక్ బోన్ లాంటి కంటెంట్ ఒకటి, హార్ట్ లాంటిది మెథడాలజీ, ఈ రెండు ఉంటాయి. మరి ఈ కంటెంట్ మెథడాలజీ, మరి మెథడాలజీలో ఓల్డ్ బుక్ చదవాలా, న్యూ బుక్ చదవాలా, అదేవిధంగా కంటెంట్లో ఓల్డ్ బుక్ చదవాలా, న్యూ బుక్ చదవాలా అనేటువంటి క్లారిటీ రావాల్సి అయితే ఉంది. అది నేను సిలబస్ చూడంగానే అది ఓల్డా న్యూ అని నేను తెలియచేస్తాను మీకు. ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే కంటెంట్ చదివేటప్పుడు eighth class, ninth class, tenth class, intermediate అంటున్నారు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే చాలా స్కూల్లో ఇప్పుడు సిబిఎస్ఈ ఇంట్రొడ్యూస్ చేసింది ఏపీ గవర్నమెంట్. నియర్లీ మనకి అన్ని స్కూల్లో దాదాపు సిబిఎస్ఈ ఉంది. ఎయిత్ క్లాస్, నైన్త్ క్లాసే ఈ ఇయర్ వరకు, నెక్స్ట్ టెన్త్ వస్తుంది. ఇప్పుడు ఎయిత్ క్లాస్ బయాలజికల్ సైన్స్లో మనకి త్రీ యూనిట్సే ఉంటాయి.
ప్రజెంట్ ఉన్నటువంటి న్యూ బుక్ ప్రకారం. సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్లో అయితే మనకి semester one semester two books ఉన్నాయి. ఆ బుక్స్ ప్రకారం సిలబస్ ఇస్తాడా లేకపోతే ప్రీవియస్ బుక్ ప్రకారం ఇస్తాడనేది కొంచెం డౌట్గా ఉంది. నైంటీ నైన్ పర్సెంట్ ఈ మారినటువంటి సిబిఎస్ఈ సిలబస్ ఆధారంగా eighth class ninth class C B S E books నుంచి ఉంటుంది, టెన్త్ క్లాస్ మామూలు ఓల్డ్ బుకే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రేపొద్దున మనకి ఎగ్జామ్ జరిగేటప్పుడు బిట్స్ అన్నీ కూడా ఎక్కడ ఫ్రేమ్ చేస్తారు అంటే ఎయిత్ క్లాస్ సిబిఎస్ఈ సిలబస్ నుంచి ninth class C B S E biological science text book మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. అదే అంశాలు ఇంటర్మీడియట్లో రొటీన్ అయితే అక్కడ తక్కువగా చదువుకోవాలి. కాబట్టి కంటెంట్ రాగానే సారీ సిలబస్ రాగానే మీకు మ్యాక్సిమం నేనే బై హ్యాట్ చేసి కొంచెం కొన్ని books intermediate Telugu academy books అన్ని రిఫర్ చేసి బిట్స్ కాదు అవి జస్ట్ మనకు ఒక ఇంపార్టెంట్ పాయింట్స్ వైజ్గా ఇస్తాను. ఆబ్జెక్టివ్ బిట్ ఫ్రేమ్ చేయాలంటే ఇబ్బంది కాబట్టి ఒక పాయింట్ రూపంలో ఆబ్జెక్టివ్ బిట్స్ ఎక్కడైతే ఫ్రేమ్ చేస్తామో అక్కడ చేసేవచ్చు మనం. చేయని పక్షంలో కొన్ని కొన్ని బిట్స్ ఇస్తాను, వాళ్ళు అవి చదువుకొని వెళ్ళిపోండి. ఎందుకంటే ఎప్పుడు ఇది ఎవరికి ఉపయోగం అంటే ప్రస్తుతానికి ఎంతవరకు డిఎస్సి స్టార్ట్ చేయనటువంటి అభ్యర్థుల కోసమే. ఎట్టైనా మనకి సిక్స్త్ క్లాస్ సిక్స్త్ మంత్స్ నుంచి స్టార్ట్ చేసే వాళ్ళు చదువుతుంటారు, వాళ్ళు లాంగ్ ప్రిపరేషన్ వాళ్ళకి మనకు సంబంధం లేదు, వాళ్ళు ఎట్టైనా చదువుతారు, వాళ్ళు గెటన్ అవుతారు. కానీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసేటువంటి అభ్యర్థులకి, ఇప్పుడే స్టార్ట్ చేసిన అభ్యర్థులకి ఈ విధంగా మీరు చేసుకోండి, మన ఛానల్ మీరు ఫాలో అవ్వండి. తర్వాత క్లారిటీ సిలబస్ విషయంలో eighth class ninth class biological science అది ఖచ్చితంగా సిలబస్ ఉంటుంది అనుకుంటున్నాను కాబట్టి అది ఉండకపోతే మనకి పాత ప్యాటర్న్ ప్రకారమే జరుగుతుంది. తర్వాత కొన్ని జిల్లాల్లో పోస్టులు లేవు కాబట్టి మీరు డ్రాప్ అవ్వచ్చు, కొన్ని జిల్లాల్లో పోస్టులు ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం చదవడానికి అయితే ప్రయత్నం చేయండి. రెండోది మనకి ఎస్జిటి పోస్టులకి బీఈడి వాళ్ళు కూడా అర్హులు అంటున్నారు, మరి అది ఏమవుతుందో మనకు తెలియదు. ఒకవేళ అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఇచ్చేసి ఉంటే మీకు ఖచ్చితంగా ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఆ జిల్లాలో లేరో మీరేం చేస్తారంటే ఖచ్చితంగా ఎస్జిటి పోస్టులకి ప్రిపేర్ అవ్వచ్చు, ప్రాబ్లం లేదు స్కూల్ అసిస్టెంట్ ఆస్పిరెంట్స్. కాబట్టి ఇక్కడ చూస్తే మన ఛానల్ యొక్క మోటో అసలు ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే కంటెంట్ కాదు, మెథడాలజీ. బయలాజికల్ సైన్స్ మెథడాలజీ అనేది చాలా కష్టంగా ఉంటుంది. తెలుగు అకాడమీ బుక్స్ చదివేటప్పుడే మనకి కొంచెం అర్థం కాదు. అయితే మనం ఏం చేశామంటే తెలంగాణ రాష్ట్రంలో గతంలో గురుకుల ఎగ్జామ్స్ జరిగాయి, ఇంగ్లీష్ మీడియంలో మెథడాలజీ క్లాసెస్ కొన్ని ఇచ్చాము. అదేవిధంగా యాప్లో Karthik Bio Academy అనేటువంటి ఈ యాప్లో ఎగ్జామ్కి ముందు మంచి క్వశ్చన్స్ ఇచ్చాను, మంచి మెటీరియల్ ఇచ్చాను. అది చదివినటువంటి అభ్యర్థులకి ఈరోజు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అయితే జరగబోతుంది. చాలామంది Karthik Bio Academy ఛానల్ని, Karthik Bio Academy యాప్ని నమ్ముకున్నటువంటి అభ్యర్థులు రేపొద్దున తెలంగాణ రాష్ట్రంలో గురుకుల పోస్టులకి అర్హత సాధిస్తున్నారు. ఎవరైతే పోస్టులు సాధించారో అన్ని వివరాలు నేను నా ఛానల్లో మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా టైం వేస్ట్ చేసుకోకండి. ఈ సిలబస్ రాగానే మీకు నేను వీడియోలు చేస్తాను, ఖచ్చితంగా మీ యొక్క ఈ యొక్క ప్రిపరేషన్లో నా వంతు కృషి చేస్తాను.
గుర్తుపెట్టుకోండి, సిలబస్ స్పష్టత రావాల్సి ఉంది, డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చూసుకోవాలి. మనం ఈ వీడియోలో ఏం డిస్కస్ చేసామంటే అసలు డిఎస్సి ఎవరు రాయాలంటే లాంగ్ ప్రిపరేషన్ వాళ్ళు రాసేస్తారు, సిక్స్ మంత్స్ నుంచి అయితే ఓకే. ఇప్పుడే స్టార్ట్ చేసే అభ్యర్థులకి నేను చెప్పినటువంటి విషయాలు మీరు ఎలా చదవాలో చెప్తున్నాను. కాబట్టి ఇప్పుడు మీకు మొత్తం బైహార్ట్ చేయ అవసరం లేదు. కోర్ ఏరియా చదువుకోండి. కోర్ ఏరియా ఏం చదవాలో చెప్తాను. కోర్ ఏరియా నుంచి బిట్స్ నేను ప్రిపేర్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మీకు ఈ ముప్పై రోజులు సరిపోతుంది. అంటే ముప్పై రోజుల టైం అనేది చాలా కష్టం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా, మరి తప్పదు, గవర్నమెంట్ నిర్ణయాన్ని మనం గౌరవించాలి. కాబట్టి మనం వాళ్ళు ఇచ్చినటువంటి టైంని మనం వేస్ట్ చేయకుండా మనం ఎంతవరకు అటెండ్ చేసాం అనుకోవాలి. దీంట్లో చాలామంది అభ్యర్థులు ఏం భయపడుతున్నారు, పక్క అభ్యర్థి ఏమంటారంటే మా ఒక పోస్ట్ లేవు కదా, ఒక పోస్టే కదా, నీకు ఎందుకు వస్తుంది అనుకుంటారు. రెండు పోస్టులే ఉన్నాయి కదా, మనం ఎందుకు చదువుతామని చెప్పేసి మీ పక్క ఫ్రెండ్ మీకు డిసప్పాయింట్ చేస్తుంటారు. అసలు రెండు పోస్టులు కాదండి, ఒక పోస్ట్ ఉన్న మందని చదివితే సరిపోతుంది. మేము సాధించినటువంటి ఈ డిఎస్సిలో వందల పోస్టులు లేవు, పదుల సంఖ్యలో పోస్టులు లేవు, కనీసం ఐదు పోస్టులు లేవు, మూడు పోస్టులు ఏమీ లేవు. కానీ ఒక్కొక్క ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క పోస్టులు మేము సాధించాము. కాబట్టి మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియోలో మనం తర్వాత సిలబస్ కొత్తదా పాతదని మనకి క్లారిటీ వస్తుంది, వీడియో చేస్తాను. ఇప్పుడు నుంచి స్టార్ట్ చేసే అభ్యర్థులు మ్యాక్సిమం ఆ ఈ స్కూల్ బుక్స్ మీద eighth class ninth class books మీద మీరు ఫోకస్ చేయండి. ఇది మన వీడియోలో చేసాము. ఇంతవరకు కార్తిక్ బయో అకాడమీ ఛానల్లో నేను మధ్యలో ఆపడం జరిగింది నాకున్నటువంటి వెసులుబాటు బట్టి, అంటే ఆ టైం లేక కొన్ని కొన్ని వీడియో చేయట్లేదు. ఇక్కడ నుంచి మన టైం లే ఉంది కాబట్టి నాకు కూడా కొంచెం సిలబస్ అయిపోవటం, స్కూల్లో ఫ్రీగా ఉన్నాను కాబట్టి మ్యాక్సిమం ఈ బోర్డు మీద కాకుండా మనకి ఐఎఫ్పి ప్యానల్లో మనకి దాంట్లోనే బిట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఒకరోజు ఒక యూనిట్ అయ్యే విధంగా నేను కవర్ చేస్తాను అనుకుంటున్నాను. కాబట్టి ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ తెలియచేయండి. కాబట్టి డిస్టిక్ వైజ్ వేకెన్సీ వేకెన్సీస్ వచ్చినప్పుడు, అదేవిధంగా మనకి సిలబస్ మారినప్పుడు ఇమీడియట్గా మీ ముందుకు వస్తాను. తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అన్నీ కూడా మీరు ఒకసారి నోటిఫికేషన్లో చదువుకోండి, ఒకటికి పదిసార్లు చదువుకోండి. అలాంటి ఏమి కామెంట్ పెట్టొద్దు, మనకు చాలా టైం లేదు కాబట్టి. మ్యాక్సిమం స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఆ జిల్లాలో పోస్టులు లేకపోతే ఎగ్జిట్కి ప్రిపేర్ అవ్వండి, ప్రాబ్లం లేదు. తర్వాత నైంటీ పర్సెంట్ అబోవ్ మార్కులు ఉన్నవారు టెట్ వదిలేయండి, డిఎస్సి ప్రిపేర్ అవ్వండి. సో ఇది నా హంబుల్ రిక్వెస్ట్. కాబట్టి మీరు చూస్తూ ఉండండి, నోటిఫికేషన్ వస్తుంటాయి, అన్ని వీడియోలు మీకు షేర్ చేస్తాను. మీ యొక్క ఉద్యోగం యొక్క పరీక్ష విధానాలు నా వంతు కృషి చేస్తాను. Thank you, thank you madam.